ఓం శ్రీ సాయిరామ్. శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ షిరిడి సాయిబాబా వారి భక్తి మార్గంలో ఉన్న భక్తులకు సూచన: మీరు మీ దినచర్యలో భాగంగా మీకు ఉన్న సమయమును బట్టి ప్రతిరోజు లేదా ప్రతి గురువారము మీకు దగ్గరలో ఉన్న శ్రీ సాయిబాబా మందిరంకి వెళ్ళి శ్రీ సాయిబాబా వారిని దర్శించుకుంటూ శ్రీ సాయిబాబా వారి భక్తి వైబ్రేషన్స్ను స్వీకరిస్తూ ఉండగలరు. ఇంకా మీకు అవకాశం ఉంటే, తగిన సమయం ఉంటే శ్రీ సాయి మందిరములలో 4 హారతులు జరుగుతూ ఉంటాయి. ఏదో ఒక హారతిలోనైనా పాల్గొని శ్రీ సాయిబాబా వారి హారతి పాడుకుంటూ బాబావారి భక్తి వైబ్రేషన్స్ను ఇంకా మెరుగ్గా స్వీకరిస్తూ ఉండగలరు. సాయి భక్తుల కోసం సాయి మందిర నిర్వాహకులు ఎంతో వ్యయ ప్రయాసాలతో శ్రీ సాయిబాబా మందిరములను ఏర్పాటు చేసి భక్తులకు శ్రీ సాయిని దర్శించుకునే భాగ్యాన్ని కలుగజేస్తూ ఉన్నారు. అదేవిధంగా మీ దగ్గరలో ఉన్న సాయి మందిరముల అభివృద్ధికి కూడా సాయి భక్తులు తమ వంతు సహకారము అందజేస్తూ ఉండగలరు. ఇంకా సాయి మందిరములలో సేవలు కూడా చేసుకుంటూ ఉండగలరు. సాయి గుడిని భక్తులు తమ ఇంటితో సమానంగా భావించి హృదయపూర్వక భక్తి మనస్సుతో సేవలు చేస్తూ ఉండగలరు. మీ సేవలను, మీ భక్తిని శ్రీ సాయిబాబా వారు తప్పక గుర్తిస్తారు. శ్రీ సాయిబాబా నుండి కరుణా కటాక్షములు మీకు, మీ కుటుంబ సభ్యులకు ఎల్లవేళలా ఉంటాయి. ఓం శ్రీ సాయిరామ్.